Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు అందరికీ నేను ఇడ్లీ రుబ్బు అనేది రుబ్బుతాను. ఎలా రుబ్బుతానో, ఎంత ఈజీగా రుబ్బుతానో మీ అందరికీ చూపిస్తున్నాను. అలాగే పప్పు ఉరవడానికి కూడా మీకు ఇప్పుడు టెక్నిక్లు అనేవి చూపిస్తాను చూడండి. అలాగే మనకి రుబ్బుకున్న తర్వాత గ్రైండర్లోని రుబ్బు క్లీనింగు సింపుల్గా చేసుకునే ప్రాసెస్లోని టెన్ మినిట్స్లో క్లీనింగ్ అయిపోయినట్టు కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం మనము పప్పు నానబెట్టుకునే ముందు పప్పును బాగా కడిగేసుకోవాలండి. కడిగిన తర్వాత నానబెట్టుకోవడం వల్ల మనకి ఆ నానిలో నా పప్పు నానంలోనే ఉండే ప్రోటీన్స్ అనేవి మనకి లభిస్తాయండి. అందుకని మనము పప్పును నానబెట్టుకునే ముందు మూడు గంటల ముందు, నాలుగు గంటల ముందు నానబెట్టే ముందు పప్పుని వా వైట్గా వాష్ అనేది చేసుకొని మంచినీళ్ళు వేసి నానబెట్టుకుంటానండి నేను ఎప్పుడును. ఆ తర్వాత పప్పు రుబ్బుకునే ముందు నేను ఒక గంట ముందు ఫ్రిడ్జ్లోనే వాటర్ అనేది పెడతానండి. ఇలా ఫ్రిడ్జ్ వాటర్ వేయడం వల్ల పప్పు అనేది బాగా ఉరుగుతుంది మనకి, అంటే రుబ్బు అనేది చాలా హెవీగా వస్తుంది అనమాట. అలాగా ఫ్రిడ్జ్ వాటర్ వేసుకుంటూ పప్పు రుబ్బడం వల్ల మనకి పప్పు పావు పప్పుకి పావున్నర అంటే అర కేజీ, అర కేజీన్నరకి దగ్గర దగ్గర కేజీ దగ్గర రుబ్బు అనేది వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా పప్పు ఉరవడం అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత పప్పు ఇలాగా క్లీ ఈ ఫ్రిడ్జ్ వాటర్ వేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా ఈజీగా మనం తీసేసుకున్నామంటే పప్పు మనకి తేలిగ్గా అయిపోయినట్టు ఉంటుంది. అలాగే పప్పు కలుపుకోవడానికి కూడా సింపుల్గా అయిపోద్దండి. ఇంకోసారి నేను నూక అనేది ఎలా కడుక్కుంటున్నాను అనేది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఓన్లీ గ్రైండర్ నుంచి రుబ్బు ఇలా తీసుకోవడం వల్ల మనకి ఒక పనితో పాటు రెండు పనులు కాకుండా ఒకేసారి నూక కడుగు పెట్టుకోవడం వల్ల రుబ్బు తీసేసుకున్నట్టు ఉంటుంది. అలాగే గ్రైండర్ కూడా ఖాళీ అయిపోయినట్టు అనిపిస్తుందండి, పని తేలిగ్గా అవుతుంది. నేను అలాగే రుబ్బుకున్నప్పుడే కొంచెం దోశలకు కూడా కొంచెం పప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటాను. పావు పప్పుకి ఇంకొంచెం పావున్నర పప్పు అనేది వేస్తానండి. అర కేజీకి దగ్గర దగ్గర వేసుకొని దోశలకు కూడా ఉంచుకుంటాను, అంటే రెండిట్లకి అయిపోద్ది. తర్వాత మిక్సీలో బియ్యం రుబ్బి ఆడేసుకుంటే మనకి ఇడ్లీకి దోశకి ఒకేసారి బ్యాటర్ అనేది రెడీ అయిపోద్దండి. నేను అలాగే చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, నేను పప్పు ఇది చూసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది అలా ఫస్ట్లో అలా అలవాటు చేసుకుంటుంటే మనకి అలవాటు అయిపోవడం వల్ల మనకి కరెంటు షాక్ కొడుతుందని భయం అనేది ఏమీ ఉండదండి. గ్రైండర్లు కొత్తవి కాబట్టి అని ఇప్పుడు అన్నీ కొత్త మోడల్ వస్తున్నాయి కాబట్టి మనకి గ్రైండర్ అనేది కరెంట్ షాక్ కొడుతుందని మీరు భయం ఏమీ పడకండి. ఇలాగా శుభ్రంగా ముందు క్లీన్ అనేది చేసేసుకోండి. రుబ్బు తీసేసుకోవడం వల్ల మనకి శ్రమ అనేది తగ్గుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఫుల్గా రుబ్బు అనేది ఖాళీ చేసేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని చెయ్యి అనేది వాటర్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకొని ఇలా కడిగేసుకుంటే మనకి రుబ్బు అనేది గ్రైండర్ అనేది క్లీన్ సగం వరకు ఇందులోనే అయిపోద్దండి. చూడండి, ఇగో ఇరకలంట అందులంట అంతా క్లీను శుభ్రంగా చేసుకోవాలండి. నేను చూపించినట్టు ఇలా చేసుకున్నారంటే మీకు గ్రైండర్ నానబెట్టాల్సిన అవసరం లేదు. చూసారా, ఇక్కడ వరకు సగం వరకు మనకి క్లీన్ అనేది అయిపోయింది ఇంచుమించు. ఇప్పుడు మనం మంచి వాటర్తో కడిగేసుకుంటే గ్రైండర్ అనేది ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూడండి, మీరు ఇంకా ఏమైనా అనుకుంటే ఇలాగ ఒకసారి చూడండి. అంతేకాకుండా మీకు అందులో ఇబ్బందిగా అనిపిస్తుంటే పప్పు అంతా తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ వేసి ఫుల్గా ఒక ఐదు నిమిషాలు నానబెట్టారంటే గ్రైండర్ క్లీనింగ్ అనేది అయిపోద్ది. చూడండి, వాటర్ వేసేటడికి మనకి గ్రైండర్ అనేది సగం వరకు ఖాళీ క్లీన్ అయిపోయినట్టే. మరి కొంచెం వాటర్ వేసుకుంటే గ్రైండింగ్ క్లీనింగు చాలా సింపుల్ ప్రాసెస్తో ఒక ఫైవ్ మినిట్స్లో రుబ్బు అనేది గ్రైండర్ అనేది ఖాళీ అయిపోద్దండి. మీకు కానీ ఇది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.